అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం. సికింద్రాబాద్ బోనాలు, లష్కర్ బోనాలు అంటే విశ్వవ్యాప్తమైంది. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ఉంది, మహబూబ్ కాలేజ్ ఉన్నది, సికింద్రాబాద్ క్లాక్ టవర్ ఉన్నది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉన్నది. ఇవన్నీ చరిత్ర. నేను ఈ చరిత్రనంతా రూపుమాపుతా, నేను రాచరిక పాలన కొనసాగిస్తా, నాకు రాజ్యం వచ్చింది కాబట్టి నేను ఏదైనా చేసుకుంటా అంటే సికింద్రాబాద్ ప్రజలు మనం ఊరుకుందామా? మనము ఊరుకుందామా? ఇట్లనే వదిలిపెడదామా? మన అస్తిత్వం మీద, మన ఆత్మగౌరవం మీద, ఈ భూమికి మట్టికి మనకున్నటువంటి సంబంధాల మీద దాన్ని విడదీద్దామంటే ఊరుకుందామా? కాబట్టి మనకు గాంధీ గారు నేర్పించారు, హింస కాదు అహింస మార్గంలో ప్రజల్ని జాగృతం చేయాలి, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటిది వారి సందేశం మనకి ఇచ్చేది. ఆ సందేశాన్ని బేస్ చేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఉదయం తొమ్మిది గంటలకు పదిహేడవ తారీఖు నాడు, అంటే ఎల్లుండి పదిహేడవ తారీఖు నాడు ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీ మనం స్టార్ట్ చేస్తున్నాం. అక్కడ నుంచి ప్రశాంత్ థియేటర్, అమర్, అక్కడ ఏదైతే clock tower, Chandana brothers factory centre, అక్కడ నుంచి మంజు థియేటర్, ప్యారడైజ్, ప్యారడైజ్ నుంచి గాంధీ స్టాచ్యూ దగ్గర పోయి అక్కడ ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని అక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఇది ఫస్ట్ కార్యక్రమం తీసుకున్నాం. రెండో కార్యక్రమం రైల్వే స్టేషన్ ముట్టడి చేస్తాం. మూడో కార్యక్రమం బంద్ కాల్ ఇస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం దిగి రాకపోతే తప్పకుండా ప్రజల్ని జాగృతం చేసి చైతన్యవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి మనం పూర్తి స్థాయిలో మన కార్యక్రమాలు చేపడతాం. సరే, మీరు ఇప్పుడు పెడుతుండొచ్చు, రెండేళ్ల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, మనం తీసేయలేమా? తీసేస్తాం, అద్భుతంగా కూడా చేస్తాం, దానికి వెనక్కి పోయే సమస్యనే లేదు. అయితే నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, అయితే మీకు ఇచ్చినటువంటి పాయింట్ ఏదైతే ప్యాట్నీ సెంటర్, ప్యాట్నీ సెంటర్ ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకే ఇక్కడ ధోబిఘాట్ నుంచి మీరు అందరూ ఒక దగ్గరకు వచ్చి ధోబిఘాట్ నుంచి ర్యాలీగా బయలుదేరి ప్యాట్నీ సెంటర్కు రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక మన పెద్దలందరూ ఇక్కడ కూర్చున్నటువంటి, అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం. సికింద్రాబాద్ బోనాలు, లష్కర్ బోనాలు అంటే విశ్వవ్యాప్తమైంది. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ఉంది, మహబూబ్ కాలేజ్ ఉన్నది, సికింద్రాబాద్ క్లాక్ టవర్ ఉన్నది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉన్నది. ఇవన్నీ చరిత్ర.
నేను ఈ చరిత్రనంతా రూపుమాపుతా, నేను రాచరిక పాలన కొనసాగిస్తా, నాకు రాజ్యం వచ్చింది కాబట్టి నేను ఏదైనా చేసుకుంటా అంటే సికింద్రాబాద్ ప్రజలను మనం ఊరుకుందామా? మనము ఊరుకుందామా? ఇట్లనే వదిలిపెడదామా? మన అస్తిత్వం మీద, మన ఆత్మగౌరవం మీద, ఈ భూమికి మట్టికి మనకున్నటువంటి సంబంధాల మీద దాన్ని విడదీద్దామంటే ఊరుకుందామా? కాబట్టి మనకు గాంధీ గారు నేర్పించారు, హింస కాదు అహింస మార్గంలో ప్రజల్ని జాగృతం చేయాలి, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటిది వారి సందేశం మనకి ఇచ్చేది. ఆ సందేశాన్ని బేస్ చేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఉదయం తొమ్మిది గంటలకు పదిహేడవ తారీఖు నాడు, అంటే ఎల్లుండి పదిహేడవ తారీఖు నాడు ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీ మనం స్టార్ట్ చేస్తున్నాం. అక్కడ నుంచి ప్రశాంత్ థియేటర్, అమర్ అక్కడ ఏదైతే clock tower, Chandana brothers packing centre, అక్కడ నుంచి మంజు థియేటర్, ప్యారడైజ్, ప్యారడైజ్ నుంచి గాంధీ స్టాచ్యూ దగ్గర పోయి అక్కడ ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని అక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఇది ఫస్ట్ కార్యక్రమం తీసుకున్నాం. రెండో కార్యక్రమం రైల్వే స్టేషన్ ముట్టడి చేస్తాం. మూడో కార్యక్రమం బంద్ కాల్ ఇస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం దిగి రాకపోతే తప్పకుండా ప్రజల్ని జాగృతం చేసి చైతన్యవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి మనం పూర్తి స్థాయిలో మన కార్యక్రమాలు చేపడతాం. సరే, మీరు ఇప్పుడు పెడుతుండొచ్చు, రెండేళ్ల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, మనం తీసేయలేమా? తీసేస్తాం, అద్భుతంగా కూడా చేస్తాం, దానికి వెనక్కి పోయే సమస్యనే లేదు. అయితే నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, అయితే మీకు ఇచ్చినటువంటి పాయింట్ ఏదైతే ప్యాట్నీ సెంటర్, ప్యాట్నీ సెంటర్ ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకే ఇక్కడ ధోబిఘాట్ నుంచి మీరు అందరూ ఒక దగ్గరకు వచ్చి ధోబిఘాట్ నుంచి ర్యాలీగా బయలుదేరి ప్యాట్నీ సెంటర్కు రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక మన పెద్దలందరూ ఇక్కడ కూర్చున్నటువంటి మహేష్ రెడ్డి గారు, అనిత గారు, నల్లి గారు, కిరణ్, మన అదేవిధంగా లోక్నాథ్ అన్న గారు, మీతో పాటు మీరందరూ కూడా అన్న మేము ఒక పదిహేను వందల వరకు మేము ప్లాన్ చేసుకుంటామని చెప్పి పెద్దలు మాటించింది. మేము పదిహేను వందల ఇంకా ఎక్కువైనా పర్వాలేదు, మన యొక్క అస్తిత్వం, మన ఆత్మగౌరవం. ప్రభుత్వాలు వస్తుంటే పోతుంటాయి, రాజకీయ పార్టీలు కూడా వస్తుంటే పోతుంటాయి, కానీ మనం ఇక్కడ శాశ్వతం.
మన ఆనవాళ్ళు శాశ్వతం. మనం ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి బిడ్డలుగా మన తల్లిదండ్రులు కానీ మన తాత ముత్తాతలు కానీ పరంపరగా కొనసాగుతున్నటువంటి మన సికింద్రాబాద్ బోయిన్పల్లి ప్రాంతం కానీ కంటోన్మెంట్ ప్రాంతం, సికింద్రాబాద్ ప్రాంతాన్ని నామరూపాలు లేకుండా చూస్తే మాత్రం మీతో పాటు మీరు బస్తీలలో మీ యొక్క బస్తీలో కానీ అందరూ కూడా చెప్పండి. అక్కడ కొన్ని అసోసియేషన్లు ఉంటాయి, ఆర్గనైజేషన్స్ ఉంటాయి, స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి, వాళ్ళని కూడా రమ్మని చెప్పి మీరు రిక్వెస్ట్ చేయండి. తప్పకుండా ఈ పోరాటాన్ని ఎట్టి పరిస్థితుల్లో మన హక్కులు, మన ఆత్మగౌరవం, మన అస్తిత్వం యథావిధిగా ఉండే వరకు మనం పోరాటం చేద్దాం. దానికి అందరూ సిద్ధమేనా? అందరూ సిద్ధమే. కాబట్టి నేను మా మా డివిజన్ ప్రెసిడెంట్లో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మా సీనియర్ నాయకులకు, ఉద్యమకారులకు, మన కార్యకర్తలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మనకు ధోబిఘాట్ నుంచి ఏదైతే ప్యాట్నీ సెంటర్ ఉన్నదో ఒకటే కిలో వన్ వన్ కిలోమీటర్ ఉంటుంది. కాబట్టి ఒకరోజు ఒక గంట ఈ కార్యక్రమం కోసం ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. వీలైనంత వరకు మీరు మీ బస్తీల నుంచి ఒక ఇరవై ఐదు మంది చొప్పున, ఒక యాభై మంది మీ శక్తి మేరకు ఆ రోజు ఆ కార్యక్రమంలో మీరందరూ భాగస్వామ్యం. అందుకే మీకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా రమ్మని చెప్పలేదు. మీకేదైతే దగ్గర అవుతుందో ఆ ప్యాట్నీ సెంటర్ మేము ఆడికి బయలుదేరుతాం, ప్యాట్నీ సెంటర్ దగ్గర మీరు కలుస్తారు. ఆ తర్వాత మంజు థియేటర్ కానీ, మినర్వా కాంప్లెక్స్ కానీ, ఆడికి ప్యారడైజ్ కానీ, గాంధీ స్టాచ్యూ. ఆ గాంధీ స్టాచ్యూ దగ్గర పోయినాక కూడా ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని అక్కడ నుంచి మనం ఎవరు వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నేను ఈ పండుగ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కంటోన్మెంట్ కు కంటోన్మెంట్ కు ఒక బోర్డు మెంబర్ లేకుండా భయపడి ఎలక్షన్లు క్యాన్సిల్ చేసేది. ఎందుకంటే ఎలక్షన్లు వస్తే ఎప్పుడు మనోళ్ళకి గెలుస్తుందని చెప్పి ఆ భయానికి ఎలక్షన్ లేకుండా చేసేది. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఇక్కడ బోర్డు మెంబర్ లేకుండా, ఎమ్మెల్యే లేకుండా, ఎంపీ లేకుండా మీరందరూ ధైర్యంగా ఉండండి, మేమందరం ఉన్నాం. రెండోది, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ గారు వస్తుంది. కేటీఆర్ గారికి పొద్దున నేను ఫోన్ చేసి చెప్పిన, మీరు రండి, మీరు వస్తే బాగుంటుంది, ఎందుకంటే మా ఆత్మ గౌరవం, మా అస్తిత్వం రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం మీరే తీసుకోవాలి, కాబట్టి మీరు రండి అని చెప్పి నేను పొద్దున మాట్లాడితే తప్పకుండా నేను వస్తాను. రావడమే కాదు, సికింద్రాబాద్ ప్రజలకు అష్యూరెన్స్ ఇస్తాను. ఈ ప్రభుత్వం ఇటువంటి పనికి మాలిన పని చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నిమిషంలో సికింద్రాబాద్ ప్రజలు, కంటోన్మెంట్ ప్రజలు ఏది కోరుకుంటుందో అదే జీవో మనం ఇస్తామని చెప్పి వారు పొద్దున్న చెప్పారు. వారికి కూడా మీ అందరి పక్షాన అభినందనలు తెలియజేస్తూ, దయచేసి ఎల్లుండి శనివారం పెద్ద పనేం లేదు, ఎందుకంటే సంక్రాంతి ఉంటుంది, ఆ మూడు అట్లా ఉన్నది. ఇలా ఇవాళ బుధవారం, రేపు బేస్తారం, ఎల్లుండి శుక్రవారం, శనివారం ఆదివారం కూడా హాలిడేనే మూడు ఉంటుంది. కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఒక్కోలే కాదు, మీతో పాటు మీ బస్సులకి తలా పది మంది ఇరవై మంది వస్తే కొన్ని వేలాది మందితోని మనం ఆ కార్యక్రమం చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలు ఈ కార్యక్రమాన్ని పండుగ పూట ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసినటువంటి మా నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మరి తప్పకుండా మన సికింద్రాబాద్ బచావో అనేటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేసినాం. మీ అందరూ సంపూర్ణంగా సహకరిస్తారు కదా పూర్తి స్థాయిలో. Thank you.